అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ఉద్యోగులకు రిటైర్మెంట్ మార్పు రద్దుకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగిందండి. ఎంప్లాయీస్ అప్డేట్స్లో భాగంగా ఈరోజు ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ రద్దుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. So please support. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించి క్లారిటీ అయితే వచ్చిందండి. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు మార్పుపై కేంద్రం క్లారిటీ అయితే ఇచ్చింది. సో ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ ఉంటుంది. వారి వయసు అరవై సంవత్సరాలు దాటగానే రిటైర్మెంట్ అయితే ప్రకటిస్తూ ఉంటారు. అయితే గత కొద్ది రోజులుగా ఈ వయసును పెంచేశారు అని చెప్పేసి ప్రచారం అయితే జరుగుతుంది. సో కానీ వయసును పెంచడం లేదా మార్చడం వంటి ప్రతిపాదనలు వంటి మీ ఏమీ లేవని కేంద్రం స్పష్టం చేసింది. బుధవారం జరిగిన లోక్సభ సమావేశంలో భాగంగా కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి జితేంద్ర సింగ్ పలు ప్రశ్నలకు సమాధానం లిఖితపూర్వకంగా ఇచ్చారు. సో ఆ సమాధానాల్లో ఈ క్లారిటీ కూడా ఒకటి. దీంతో కేంద్ర ఉద్యోగుల వయసు అదే అరవై ఏళ్లను స్పష్టం చే ఏళ్లని స్పష్టం చేశారు కేంద్ర మంత్రులు. అంటే దీని ప్రకారంగా వీరికి ఎటువంటి ఏజ్ అనేది పెంచలేదు. కేంద్ర రంగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల్లో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయన్నారు కేంద్ర మంత్రి. ప్రభుత్వం వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందించేందుకు పలు కార్యక్రమాలను కూడా నిర్వహించేందుకు కృషి చేస్తుందన్నారు. కేంద్రంలో మంత్రిత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను సమయానుసారం భర్తీ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయన్నారు. ఎప్పటికప్పుడు ఆదేశిస్తున్నామన్నారు. రోజ్గార్ మేళాల ద్వారా అన్ని కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, విభాగాలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, విద్య, ఆరోగ్య రంగాల్లోని ఖాళీలను మిషన్ మోడ్లో భర్తీ చేసేందుకు సన్నాహాలు అయితే జరగనున్నాయన్నారు.